మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని వివిధ గ్రామాల్లో నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ ఆవుల రాజిరెడ్డి పర్యటించారు. అనంతరం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మంజూరైన సీసీ రోడ్లకి, డ్రైనేజీకి మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Anjaneyulu Goud, Kisan cell state incharge Anvesh Reddy, Kolcharam మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి 3 నెలల్లోనే ఉద్యోగ నియామకాల్ని బీసీ కార్పొరేషన్ను కానీ మున్నూరు కార్పొరేషన్ని కానీ ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందని, అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. ప్రజాపాలన అంటే ప్రజల సమస్యల్ని తెలుసుకొని రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల్ని నెరవేర్చి లబ్ధిదారులకు అందే విధంగా చూసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని, ప్రభుత్వం ఏర్పడిన నుండి ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యల్ని తెలుసుకొని ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవన్న గారి శేఖర్, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గోవర్ధన్, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గంగాసాని మహేశ్వర్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్ చందాపూర్ మధుసూదన్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పట్లూరు అనిల్ కుమార్, కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు అచ్చన్నపల్లి శ్రీరాములు, బీసీ సెల్ మండల అధ్యక్షుడు బండి మల్లేశం, మైనార్టీ సెల్ అధ్యక్షుడు సయ్యద్ అక్రమ్, మాజీ సర్పంచులు Manne Srinivas, Patluri Ramreddy, Srikanth, doctor Balaraju, PSCS chairman Manda Nagulu Manohar, Congress party నాయకులు దొంకైన స్వామి, నర్సాగౌడ్ గ్రామ శాఖ అధ్యక్షులు పెద్ద శ్రీశైలం, రంగంపేట గ్రామ శాఖ అధ్యక్షులు కొండ కృష్ణ వెంకట్ గౌడ్, కృష్ణాపూర్ పిఎస్సిఎస్ డైరెక్టర్లు ముత్తయ్య, డాబాగౌడ్, యువజన కాంగ్రెస్ కార్యదర్శి పల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు శంకర్, సాయిలు, చిన్నగన్పూర్ కాంగ్రెస్.
ప్రారంభమై దాదాపు 3 నెలలు కావస్తుంది. అప్పుడే మీరు అన్ని చూస్తున్నారు. ఈరోజు మంత్రి మండలి కూర్పు కానీ, అధికారుల నియామకంలో కానీ పారదర్శకత, మరి సచ్చీలులకే మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళకు ఇలా మనం అధికారంలో కూర్చోబెట్టినాం. ప్రజాపాలన అంటే ప్రజల సమస్యల్ని తెలుసుకొని ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలను పరిష్కరించి ఒక పారదర్శకమైన పాలన అందించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం పరిగెడుతుంది. అందులో భాగంగానే మీరందరూ గమనించారు, ప్రజా తీర్పు వచ్చిన మరుసటి రోజు నుంచి మేమందరం కూడా ఇక్కడ స్థానికంగా ఓడిపోయినప్పటికీ ప్రభుత్వం మనదొచ్చింది, మనం ప్రజలకు సేవలు అందించాలనే ఒక లక్ష్యంతో ఈరోజు మేము ఎన్ఆర్జీఎస్ నిధుల విషయంలోనైతేనేమి, ఎస్డిఎఫ్ నిధుల విషయంలో కానీ ఈ రోజు ప్రభుత్వం నుంచి రావాల్సి మన వాటా, మన నియోజకవర్గానికి రావాల్సిన అత్యధిక నిధులను రాబట్టుకోవడం జరిగింది. ఆ నిధులను ఈరోజు మనం ప్రభుత్వం ప్రజల భాగస్వామ్యం చేసి ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయి, స్థానికులను, స్థానిక నాయకులను అందరినీ కూడా పరిగణనలోకి తీసుకొని వాళ్ళ ఎక్కడ పెట్టమంటే వర్కులు అక్కడ పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా పై పై నాయకులకు మనం సలాం పెట్టుకుంటూ ఇలా వాళ్ళకు తొత్తులుగా మారే ప్రభుత్వం కాదు ఇది. ప్రజలను పరిపాలన పరిగణలోకి తీసుకు.